హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala Tasty Treats. నేను మీ నిర్మల. ఇవాల్టి ఛానల్లో రెసిపీ ఈ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చడి అండి. సమ్మర్ వచ్చిందంటేనే మామిడికాయ సీజన్ స్టార్ట్ అవుతుంది కదండి. మామిడికాయ సీజన్ స్టార్ట్ అయ్యిందంటే ఆబ్వియస్గా మనం పచ్చడి తప్పకుండా పెట్టుకుంటాం. ఈ పచ్చడి మంచి గుజ్జుతో ఉండి సంవత్సరం అంతా నిల్వ ఉండి రంగు రుచి మారకుండా అలాగే ముక్క మెత్తబడకుండా ఉండాలి అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. మామిడికాయ పచ్చడి ఎప్పుడు పెట్టుకోవాలో నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలి అనుకుంటే కరెక్ట్ టైం అంటే April last week, May first week అండి. మే ఫస్ట్ వీక్ తర్వాత అడపదడప వర్షాలు స్టార్ట్ అవుతాయండి. వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత మామిడికాయ చెట్టు పైన నానితే పాకానికి వచ్చేస్తుంది త్వరగా. అలాగే కాయ కూడా కాస్త మెత్తబడుతుందండి. అప్పుడు మనం ఊరగాయ పెట్టుకుంటే ముక్క త్వరగా మెత్తబడి పచ్చడి కూడా రంగు మారుతుందండి. మనం పచ్చడి నిల్వ ఉండాలి అంటే వర్షం పడకనే పచ్చడి పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. పచ్చడి కోసం ఎక్కువగా పులుపు లేకుండా కాస్త పీచు ఉండి పులుపు తక్కువగా ఉన్న కాయలు తీసుకుంటే పచ్చడి చాలా బాగా వస్తుందండి. మామిడికాయలు శుభ్రంగా కడిగి తొటిమలు తీసేసి అందులో ఉన్న జీడు దాన్ని టెంకు పైన ఉన్న లేయరు తీసేసి మీడియం సైజు ముక్కలు కట్ చేసుకుని ఒక గంట సేపు ఆరనివ్వాలండి. ఇలా ఒక గంట సేపు ఆరనిచ్చుకుంటే ముక్కల్లో ఉన్న తేమ కాస్త తగ్గి ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. పచ్చడి కూడా చాలా బాగా కుదురుతుందండి. ముక్కలన్నింటినీ ఇలా కట్ చేసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి. ముక్కలు ఆరిన తర్వాత ముక్కల్ని కొలుచుకుందామండి. ముక్కల్ని కొలుచుకోవటానికి ఎప్పటికైనా సరే పొడుగాటి ఇలాంటి గిన్నె తీసుకోవాలండి. ఇలా గిన్నె తీసుకుంటేనే మనకి ముక్కలు కొలుచుకున్న మనం ముక్కల్లోకి వేసుకునే మసాలా కొలుచుకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వెడల్పాటి గిన్నె తీసుకుంటే మనకి మెజర్మెంట్ సరిగా రాదు. మనం మన మామిడికాయ ముక్కల్ని బట్టి మనం గిన్నె మెజర్మెంట్ తీసుకోవాలండి. ఇక్కడ నాకు మామిడికాయ ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కనుక నేను పెద్ద గిన్నె తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ గిన్నెతో నేను కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఆరు గిన్నెల ముక్కలై ఇంకాస్త ఇవి మిగిలి ఉన్నాయి. మొత్తం కొలుచుకున్న ముక్కలన్నింటినీ ఇలా ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని ముక్కల్లోకి పచ్చి వేరుశనగ నూనె వేసుకోవాలండి. మన దగ్గర నువ్వుల నూనె వేసుకున్నా కూడా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా వేరుశనగ నూనె వేసుకున్న తర్వాత నూనె ముక్కలకి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకుని ఒక అర్ధ గంట ఉండనివ్వాలండి. ఇలా ఆయిల్ కలుపుకోవడం ద్వారా ముక్క బాగా గట్టిగా ఉండి మెత్తబడకుండా ఉంటుంది. ఇలా ముక్కలు కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మనం రాళ్ళ ఉప్పుని అలాగే ఆవాలని మంచిగా ఎండకి ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎండబెట్టుకోవడం ద్వారా ఇందులో ఉన్న తడి మొత్తం పోయి పచ్చడి పాడవకుండా ఉంటుంది. అలా ఎండబెట్టుకున్న వాటిని మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇక్కడ నేను ఆరు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె మెంతిపిండి, ఒక గిన్నె ఉప్పు వేసుకుంటున్నాను. మాకు గుజ్జు ఎక్కువగా ఉండాలండి. మా ఇంట్లో వాళ్ళు గుజ్జు ఎక్కువగా తింటారు కనుక నేను ఆవు పిండి ఎక్కువగా వేసుకుంటున్నాను. మీకు గుజ్జు తక్కువగా ఉండాలి అనుకుంటే ముప్పావు గిన్నె వరకు ఆవుపిండి వేసుకొని కాస్త ఉప్పు తగ్గించుకుంటే సరిపోతుంది. సేమ్ అదే కొలతతో నేను కారం కూడా వేసుకున్నానండి. కారం కూడా నేను నాలుగు కేజీలు కారం ఉన్న మిరపకాయలు వేసుకుంటే రెండు కేజీల వరకు కారం లేని మిరపకాయలు వేసుకొని ఆడించుకున్నాను. మీ కారం స్పైసీగా ఉంటే కారం ఇంకా కాస్త తగ్గించుకుంటే సరిపోతుంది. కారం లేని కాయలు ఇంకా ఎక్కువగా యాడ్ చేసుకుంటే కారం చేదు వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఈ కొలత అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి కాస్త వేయించుకుని పొడి చేసుకున్న మెంతుల పొడి, కొద్దిగా పసుపు వేసుకుని ఎక్కడా ఉండలు లేకోకుండా ఈ పొడిని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మెంతి పొడి ఇష్టం లేకపోతే డైరెక్ట్గా మెంతులను కూడా యాడ్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా మెంతుల్ని యాడ్ చేసుకుంటే మెంతులు వేయించుకోకర్లేదండి, పచ్చివే వేసుకోవచ్చు. మొత్తం పౌడర్ అంతా నీట్గా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్న ముక్కల్లోకి ఈ పౌడర్ని అంతా యాడ్ చేసుకుని కింద అడుగు నుంచి మంచిగా ప్రతి ముక్కకి ఈ పౌడర్ కలిసే విధంగా కలుపుకోవాలండి. మనం చేత్తో కలుపుకుంటేనే చాలా పర్ఫెక్ట్గా కలుస్తుందండి. ఒకవేళ చేతులు మండుతాయి అనుకుంటే వీలుంటే గ్లౌజ్ వేసుకోవచ్చు, వీలు లేకపోతే గరిటతో అయినా కలుపుకోవచ్చు. కాకపోతే మనకి చేత్తో కలుపుకుంటే ఎక్కడ కలిసింది ఎక్కడ కలవలేదు మనకి అర్థమవుతుందండి. ఇలా బాగా నీట్గా చేత్తో మొత్తం ముక్కలు పొడి నీట్గా కలుపుకున్న తర్వాత ఈ ముక్కల్లోకి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ నీట్గా కలుపుకోవాలండి. మనం ఆయిల్ అంతా ఒకేసారి వేసుకుంటే ముక్కల్ని కలుపుకోవడం కష్టమవుతుంది. అందులోనూ ఆయిల్ కూడా చాలా ఎక్కువ అయిపోతుందండి. మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే మనకి ఆయిల్ ఎంత పడుతుంది పట్టేది అర్థమవుతుంది. ముక్కలు ఈ మాత్రం వరకు కలుపుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఈ మాత్రం ఆయిల్ ఉన్నా కూడా మనం మూడో రోజు కలుపుకునేసరికి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి ఉంటుంది. ఇలా నీట్గా కలిపి పెట్టుకున్న తర్వాత మనం ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకోవచ్చు. మనకి నచ్చితే ఈ రోజే చిన్నుల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను మూడో రోజు చిన్నుల్లిపాయలని యాడ్ చేసుకుంటాను. ముక్కల్ని మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో అడుగున కొద్దిగా నూనె వేసుకుని మనం కలిపి పెట్టుకున్న ఈ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలండి. ఇది ఎయిర్ టైట్ బాక్స్ అండి, అందుకే నేను క్లాత్ ఏమీ కట్టలేదు. ఒకవేళ మనం జాడి యూస్ చేసేటట్టుంటే కనుక క్లాత్ కట్టుకుని దానిపైన జాడి మూత పెట్టుకోవాలండి. నాకు ఈ బాక్స్ నిండా పచ్చడి అయ్యింది. మొత్తం పచ్చడి ఇలా వేసుకున్న తర్వాత చేత్తో ఇలా గట్టిగా ఒత్తుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక మూడు రోజుల వరకు దీన్ని కదపకుండా ఉంచాలండి. మూడో రోజు మనం తీసి చూస్తే ఆయిల్ మొత్తం పైకి తేలి ఉంటుంది. ఇక్కడ మీకు కూడా చూపిస్తాను చూడండి, మూడో రోజుకి ఎంత ఆయిల్ పైకి వచ్చిందో. మరి ఆయిల్ ఎక్కువగా ఉన్నా కూడా మనం పచ్చడి తినలేము, ఈ మాత్రం ఆయిల్ ఉంటే సరిపోతుందండి. మూడో రోజు ఇలాంటి ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని స్లోగా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న ఈ పచ్చడిని మంచిగా చేత్తో కలుపుకొని ఇందులోకి ఒలిచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలను కూడా యాడ్ చేసుకుని సాల్ట్ ఏమైనా తక్కువగా ఉందేమో ఒక్కసారి చెక్ చేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ బాక్స్లోకి ఎత్తిపెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడి సంవత్సరం అంతా అయినా సరే రంగు రుచి మారకుండా ముక్క బాగా గట్టిగా ఉంటుందండి. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మనకి గుజ్జు ఎక్కువగా కావాలి అనుకుంటే పర్ఫెక్ట్గా ఈ కొలతలతోనే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. గుజ్జు తక్కువగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఒక పావు వంతు ఆవపిండి, కొద్దిగా ఉప్పు తగ్గించుకుంటే సరిపోతుందండి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సంవత్సరం అంతా నిల్వ ఉండే ఈ పచ్చడి ఈ చాలా ఈజీగా పెట్టేయవచ్చు. వంట రాని వాళ్ళైనా సరే ఈ కొలతలతో చేసుకుంటే పచ్చడి అద్భుతంగా ఉంటుంది. కాకపోతే మనం పచ్చడి ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏ మాత్రం తేమ అనేది అస్సలు తగలకూడదండి. తేమ తగిలిందో పచ్చడి మూడో రోజుకే బూజు వచ్చేస్తుంది, ఇది మాత్రం పక్కా. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మీరు కూడా పచ్చడి ట్రై చేయండి. అలాగే please do subscribe my channel for more interesting videos. Okay, bye.